శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? నేను ఈరోజు మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే దీపం గురించి. దీపం ఏ విధంగా వెలిగించాలి, అది ఏ విధంగా వెలిగితే ఎటువంటి సంకేతం అనే విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. దీపం ఎప్పుడూ కూడా ఒక చిన్న ప్లేట్లో, ఇత్తడి ప్లేట్ అవనియండి, రాగి ప్లేట్ అవనియండి, దానికి చక్కగా పసుపు, కుంకుమ, జవ్వాది వేసి దానిలో కొంచెం వాటర్ పోసి దాని మీద ప్రమిద ఉంచి ప్రమిదలో నూనె కానీ నెయ్యి కానీ వేసి 3 ఒత్తులు వేయాలి. 3 ఒత్తులు వేసి ఇంకా వేరే ఒత్తి నూనెతో తడిపి అది వెలిగించి దానితో ఈ దీపాన్ని వెలిగిస్తే మంచిది. అలాగే లక్ష్మీ కటాక్షం మనకి తొందరగా కలుగుతుంది. అలాగే ఇల్లు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, దుర్వాసన లేకుండా ఇంట్లో బట్టలు అన్నీ ఎక్కడక్కడ ఉంచి, మాసిన బట్టలు ఇంట్లో ఉంచి ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం తొందరగా మనకు కలగదు. అలాగే మంచిగా ఇల్లు నీట్గా ఉంచుకోవటం, ప్రతి శుక్రవారము ద్వారాలకి మామిడాకులు కట్టుకోవడం, అలాగే ద్వారాలకి పసుపు రాసి కుంకుమ బొట్లు, వరిపిండితో బొట్లు, ముగ్గులు పెట్టుకోవడం, ఇంట్లో ప్రతిరోజు ముగ్గు వేసుకోవడం, వారానికి ఒకసారి నీట్గా ఇల్లు తడిగుడ్డ పెట్టి శుభ్రపరచుకొని ముగ్గులు వేసుకోవడం ఇలా చేయాలి. అలాగే జవ్వాది, రోజ్ వాటర్ ఇవి కలిపిన వాటరు అప్పుడప్పుడు ఇంట్లో స్ప్రే చేస్తుంటే డివైన్ స్మెల్ అనేది వస్తుంది. దానికి లక్ష్మీదేవి మనకి ఇంట్లోకి వస్తుంది దానివల్ల. అలాగే ప్రతి శుక్రవారం కూడా ఈ దేవుడి గదిలో ఈశాన్య మూల కుబేరు ముగ్గేసి దానిపై రాగి చెంబుతో నీరు ఉంచితే మంచిది, లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. అలాగే అక్షయ పాత్ర ఇంట్లో పెట్టుకోవడం, కుబేరు కొంచెం ఇంట్లో పెట్టుకోవడం చేయాలి. దీపం కూడా చక్కగా వెలిగించుకొని దీపానికి కూడా అలంకరించుకొని దానికి కూడా నైవేద్యం పెట్టుకుంటే చాలా మంచిది. ఒక్కొక్కసారి దీపాల్లో పువ్వులు వస్తాయి, ఇది శుభ సూచన, మంచిదే. ఒక్కొక్కసారి మనం వెలిగించిన దీపం తొందరగా ఒత్తులు కాలిపోతాయి, అది కూడా మంచిదే. ఒక్కొక్కసారి దీపాలు నూనె ఉంటుండగా కొండెక్కితే మాత్రం అశుభ సూచన, అమ్మకి మనం ప్రార్థన చేసుకోవాలి. ఒక్కొక్కసారి దీపం టప్ టప్ అని శబ్దం వస్తుంది, ఇది కూడా ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం ఇలాంటివన్నీ సూచనగా ఉంటే సూచిస్తుంది అనమాట. అందుకే దీపాన్ని శ్రద్ధతో మనం వెలిగించుకోవాలి. వెలిగించుకుంటే ఇటువంటి అపశకునాలు ఏవి కలగకుండా ఉంటాయి.
ఆ అమ్మ అనుగ్రహం ఉంటే మనం ఎటువంటి కష్టాల నుంచైనా గట్టెక్కగలం. అమ్మ మీద పూర్తిగా నమ్మకం ఉంచాలి. అమ్మ పాదాలపై మన జీవితాన్ని పెడితే అమ్మే కీలుబొమ్మలు ఆడించే విధంగా మన జీవితాన్ని నల్లేరు మీద నడకలా తీసుకొని వెళ్ళిపోతుంది. అయితే ఇటువంటివి ఇంకేమైనా మీకు సూచనలు కలిగిన, లేదంటే అమ్మ వల్ల మీకు ఏ అనుభవాలు కలిగినా కామెంట్స్ రూపంలో నాతో పంచుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా దీపాల గురించి, వాటి గురించి ఇంకా మిగతా వీడియోల్లో మాట్లాడుతాను. శ్రీమాత్రే నమః.